ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the lord. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. ఈ పరిశుద్ధ దినము ప్రభు యొక్క ప్రత్యక్షపు వాక్కును ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 3వ అధ్యాయము 6-7 వచనములను ధ్యానం చేసుకుందాం. 10,000 మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. 5వ వచనం కూడా చదువుకుందాం. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొంటిని. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము ప్రభు యొక్క వాక్కు మనకు అనుగ్రహించబడినది. ఇది పరిశుద్ధ దినం, మన ప్రభువుని ఆరాధించే దినం. మనము పండుకొని మేల్కొనే వారముగా ఉన్నామే కానీ నిద్రలో, అవును ప్రియ దేవుని బిడ్డలారా, పాతాళానికి గురి అయ్యే వారముగా దిగజారిపోయే అనుభవంలో లేము. ఎందుకు అనంటే ప్రభు అయిన యేసు క్రీస్తు మన మరణము నుంచి మనలను జీవములోనికి నడిపించిన దేవుడుగా ఉన్నాడు. మన మరణము నుంచి, అవును, మరణపు ముళ్ళును విరిచిన దేవుడుగా, మృత్యుంజయుడుగా ఉన్నాడు. కనుక మరి భక్తుడు అంటున్నాడు కదా, యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. మనము మేల్కొనిన వారముగా ఉన్నాము. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి లోకమైతే పాపమనే మత్తులో నిద్రిస్తూ ఉన్నారు. లోకాశల చేత, శరీరాశల చేత, జీవపు డంబము చేత, ఐహిక విచారాల చేత వారి హృదయము మందముగా ఉన్నది అని దేవుని వాక్యము తెలియచేస్తా ఉన్నది. కానీ దేవుని బిడ్డలంగా మరి పిలువబడుతున్న ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మనము మేల్కొనిన వారముగా ఉన్నాము ప్రభువులో. అవును, మరి ఆయన ఇచ్చిన రక్షణను బట్టి ఈ విశ్వాస జీవితములో మేల్కొల్పు మరి అనుభవములో మనము ఉన్నాము. అవును, మరి చూడండి, ఎవనిని మృంగుదునా అని గర్జించు సింహము వలె తిరుగులాడుచూ ఉన్నాడు దుష్టుడు. మేల్కొనిన వారిని దుష్టుడు ఏమీ చేయలేడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే మత్తులో ఉంటారో, ఎవరైతే నిద్రిస్తూ ఉంటారో, ఎవరైతే సోమరితనముతో, బద్ధకముతో, అవును, లోకాశల చేత, మరి లోకపు పాపము చేత బందీలుగా ఉంటారో, అవును, దుష్టుడికి మరి వారి యొక్క జీవితాలు మరి చూడండి ఎంతో అందుబాటులో మరి వినాశనము చేయడానికి వాడు తిరుగులాడుతూ ఉన్నాడు. కనుక మనము నిద్రపోయి మేల్కొనే వారముగా ఉన్నాము. కారణం ఆయన మనకు ఆధారమై ఉన్న దేవుడు కనుక. చూడండి క్రింద వచనములో, 10,000 మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను అంటున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మేల్కొనిన అనుభవము 10,000 మంది వచ్చి మన మీద పడినప్పటికీ కూడా, అవును శత్రు సమూహము వచ్చి మనలను మరి సంహరించాలి అని, అవును హతమార్చాలి అని ఎన్ని విధాలుగా మరి ప్రయత్నం చేసినప్పటికీ కూడా నేను భయపడను అని భక్తుడు సెలవిచ్చిన రీతిగా ఈ ఉదయకాలము మనము కూడా భయపడని వారముగా ఉండాలి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పరిశుద్ధ దినము ప్రభువుని ఆరాధించుటలో భయముతో కూడిన భక్తి కలిగి ఆయనను ఆరాధించేవారు భయపడని వారు. శ్రమ వచ్చినప్పుడు, శత్రువులు వచ్చినప్పుడు, అవును ఏదైనా ఒక బాధాకరమైన పరిస్థితి ఏర్పడినప్పుడు ఏ పరిస్థితిని బట్టి కూడా వారు కలవరపడరు, భయపడరు, మరి దిగులు చెందరు, కృంగిపోరు. ఎందుకంటే వారు యెహోవాను ఆధారం చేసుకొనిన వారు కనుక వారిలో భయము ఉండదు, వారిలో శాంతి ఉంటుంది, సమాధానం ఉంటుంది. ఈ ఉదయకాలము ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిలో మనము మేల్కొనిన వారముగా ఈ పరిశుద్ధ దినము పరిశుద్ధంగా ఆచరిద్దాము. మన ప్రభు సన్నిధికి వేగిరపడి వెళ్ళి కుటుంబముతో ఆయన ఎదుట సాగిలపడి ఆయనను పూజించే వారంగా, ఆయనను నమస్కరించే వారముగా, ఆయనను ఘనపరిచే వారంగా, ఆయనను కొనియాడే వారంగా మన జీవితాలు ఉండాలి అని ప్రభు మనలను మేల్కొల్పుతూ ఉన్నాడు. మనము నిద్రపోలేము. అవును, ఆయన అంటూ ఉన్నాడు కదా, యెహోవా నాకు ఆధారము, నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును అని దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా ఈ ఉదయకాలం ప్రభు మనలను లేవనెత్తినది. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించేది, మృతి నీకు స్తుతి చెల్లించదు అని దేవుని వాక్యం తెలియచేసిన రీతిగా ఈ ఉదయకాలం ప్రభు సన్నిధికి వెళ్ళడానికి, మరి ఆయన చిత్తమును జరిగించడానికి, ఆయన అనుగ్రహించే పరలోకపు ఆశీర్వాదములను, అవును మరి శాంతి సమాధానమును సంతోషము మన కుటుంబములో నిండుకొని ఉండులాగున దేవుని ఆజ్ఞను గైకొని మన జీవితంలో పరిశుద్ధ దినమును పరిశుద్ధముగా భయముతో భక్తితో శ్రద్ధతో ఆచరిద్దాం. దేవుని సన్నిధికి వెళ్ళి మరి దైవ దీవెనలు పొందుకొని మరి ఈ దినమును ప్రభుతో గడుపుదాం. ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్య, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. అవును, నీవు మాకు ఆధారముగా ఉన్నప్పుడు మాకు భయం అవసరం లేదు, మరణ భయం అవసరం లేదు. అయ్యో నాకు ఏమి జరుగుతూ ఉంది, నేను నిద్రలోనే మరణిస్తానా అన్న భయము లేదు. ఎంతో మంది అటువంటి భయములో పండుకొనిన వారు పండుకొనిన రీతిగానే నిద్ర లేవని వారుగా ఉన్నారు. కానీ నీ బిడ్డలైతే, నిన్ను ఆధారము చేసుకొనిన బిడ్డలు పండుకొని నిద్రించి మరలా మేల్కొనేవారుగా ఉన్నారు. అవును ప్రభువా, ఆధ్యాత్మికంగా మేల్కొల్పు మాకు అనుగ్రహించిన దేవా, ఈ పాప బంధకాల నుంచి విడిపించి, అవును ప్రభువా తండ్రి, నీలో జీవింప చేస్తున్న దేవా, ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డలు, అవును లోకము పాపమనే మత్తులో మరి నిద్రిస్తూ ఉండగా నాయనా నీ బిడ్డలుగా మేల్కొల్పు అనుగ్రహించి నిన్ను ఆరాధించుటలో, భక్తి శ్రద్ధలతో నిన్ను ఘనపరచుటలో ఈ పరిశుద్ధ దినము నీ ప్రియ బిడ్డలను బలపరచండి. 10,000 మంది దండెత్తి నా మీద మోహరించినా నేను భయపడను అని భక్తుడు సెలవిస్తున్న రీతిగా ఈ ఉదయకాలం నీ బిడ్డల జీవితాల్లో ఎన్ని మరి నాయన భారభరితమైన కలవరం కలిగించే పరిస్థితులు, భయము కలిగించే పరిస్థితులు, పోరాటాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా ఏ పరిస్థితిని బట్టి భయపడక నిన్ను ఆధారము చేసుకొని నీలో ఆనందించే బిడలుగా, నీలో బలము పొందుకునే బిడలుగా, నీలో విడుదల పొందుకునే బిడలుగా, నీలో ధైర్యాన్ని సంపాదించుకునే బిడలుగా నీ బిడలను ఆశీర్వదించి దీవించి పరిశుద్ధ దినమును పరిశుద్ధముగాను భక్తితోను శ్రద్ధతోనే నిన్ను ఆరాధించలాగున నీ ప్రియ బిడలను అభిషేకించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.